హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, three hundred members subscribers అయ్యారండి మాకు. చాలా చాలా thanks అండి. అందుకనే శ్రావణ మాసం స్పెషల్గా నేను ఈరోజు రవ్వ కేసరి ప్రిపేర్ చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు శ్రావణ మాసాలు చేసే వాళ్ళకి శుక్రవారం రోజున చాలామంది అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉంటారు కదండి, వాళ్ళకి సింపుల్గా చక్కగా టేస్ట్గా తొందరగా అయిపోయేలాగా నేను చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, నేను కొంచెం బొంబాయి రవ్వను తీసుకున్నానండి. అది కూడా ఒక చిన్న గ్లా టీ గ్లాస్ అండి. మీరు పెద్ద గ్లాస్తో అయితే నేను చెప్పే కొలత వేసుకుంటే సరిపోతుందండి. మనం ఏదైతే తీసుకున్నామో దాంతో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను కదండి, ఇది పక్కన పెట్టేద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టేశానండి. ఫ్రెండ్స్, నేను నెయ్యి కూడా ఎక్కువ యూజ్ చేయనండి, కానీ రవ్వ కేసరి మాత్రం చాలా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిపోయేలా ఉంటుంది, అంత బాగా చేసుకోవచ్చండి. మనం నూనె తక్కువ కూడా నెయ్యి తక్కువ కూడా వేసుకుని. ఫ్రెండ్స్ చూడండి, నెయ్యి కరిగిపోయిందండి. నేను ఒక పది వరకు జీడిపప్పులు తీసుకున్నాను, ఇది ఫ్రై చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇంకా మీ దగ్గర జీడిపప్పు జీడిపప్పు వేసుకున్నాం కదండి, లేకపోతే కిస్మిస్ కానీ బాదం పప్పు కానీ అవి కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, నేను మాత్రం జీడిపప్పు వేసుకున్నానండి. ఫ్రెండ్స్, ఇది కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, జీడిపప్పు బాగా వేగిపోయిందండి, మనం తీసేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి వీటిని తీసేసుకుని. తర్వాత ఫ్రెండ్స్, మనం తీసుకున్న బొంబాయి రవ్వని ఈ నెయ్యిలోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను చిన్ని గ్లాసుతో వేసానండి, చిన్ని టీ గ్లాస్ అండి ఇది. మీరు పెద్ద కప్పుతో వేసుకుంటే ఆ కప్పుతో కొలత నేను చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రవ్వ అనేది బాగా మనకి నెయ్యిలోని బాగా వేగాలండి. ఇది కూడా కొంచెం గోల్డ్ కలర్లోకి రావాలి. ఫ్రెండ్స్, ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, రవ్వ వేగుతూ ఉందండి. మనం ఇంట్లో ఇంకో బౌల్ తీసుకొని అందులోకి మనం ఏదైతే కొలతతో గ్లాస్ తీసుకున్నామో ఆ కొలతతోటి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. మీరు కప్పు తీసుకుంటే కప్పుతో నాలుగు గ్లాసులు వేసుకోండి, లేదంటే మీరు ఏదైతే మెజర్మెంట్ తీసుకున్నారో దాంతో నాలుగు వరకు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా నాలుగు వేసేసుకున్న తర్వాత వాటర్ ఫ్రెండ్స్ ఈ విధంగా స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ బాగా మరిగించుకోవాలండి.
ఫ్రెండ్స్, మనం ఈ విధంగా చేసుకుంటే పది నిమిషాల్లో రవ్వ కేసరి అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఫ్రెండ్స్, మీరు శ్రావణ శుక్రవారం చేసుకునే వాళ్ళు అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టే ఐటమ్స్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది కూడా చాలా సింపుల్గా సింపుల్ వేలో చేసేసుకోండి. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. కానీ చాలా చాలా బాగుంటుందండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై అవ్వలేదంటే అవ్వాలి, ఇది అయ్యాక చూపిస్తానండి. ఫ్రెండ్స్, వాటర్ అనేవి ఈ విధంగా వేడవ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ని మనం రవ్వలోకి వేసుకోవాలండి. ఫ్రెండ్స్, రవ్వ కూడా బాగా వేగిపోయిందండి. మనం వేడి చేసుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఫ్రెండ్స్, చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే రవ్వ అనేది ఉండలు చుట్టకుండా మంచిగా నీట్గా వస్తుందండి. ఫ్రెండ్స్, నేను వాటర్ అంతా కంప్లీట్గా వేసేసానండి. ఫ్రెండ్స్, ఈ విధంగా కొంచెం దగ్గర పడుతుందండి. అప్పుడు దగ్గర పడే వరకు మనం ఇలాగా కలుపుతూ ఉండాలి. ఫ్రెండ్స్, మీ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు కలర్ కానీ యూస్ చేసుకుంటే ఫుడ్ కలర్ని వేసుకోండి, ఎల్లో కలరు. ఫ్రెండ్స్, నేను ఫుడ్ కలర్ యూస్ చేయట్లేదండి, కొంచెమే పసుపు వేస్తున్నానండి. ఇది మనకు ఆరోగ్యానికి మంచిది కదండి. ఫుడ్ కలర్ అనేది ఎక్కువ వాడకూడదండి, అందుకని నేను పసుపు వేసాను. ఫ్రెండ్స్, కొంచెం దగ్గర పడిందండి. చూడండి, రవ్వ బాగా ఉడికిపోయిందో. మనం ఫ్రై చేసేటప్పుడు రవ్వ అనేది ఉడికిపోతుందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా దగ్గర పడిపోయిన తర్వాత మనం ఏదైతే కొలతతో వేసుకున్నామో దాంతో ఒక గ్లాస్ వరకు షుగర్ వేసుకోవాలండి. అలాగే రెండు యాలకులు దంచుకొని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి బాగా. ఫ్రెండ్స్, ఇది కొంచెం దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి. మీరు ఇంకా స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ వరకు వేసుకోవచ్చండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్గా మనం ముందుగా వేసుకున్న జీడిపప్పులు కూడా ఇందులో వేసేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రవ్వ కేసరి రెడీ అండి. ఫ్రెండ్స్, ఇలాగా రవ్వ కేసరి ప్యాన్కి ఇలా సపరేట్ అయిపోతే రవ్వ కేసరి కంప్లీట్గా అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి రవ్వ కేసరిని. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ రవ్వ కేసరి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.